Hello viewers, welcome to my channel. ఈరోజు వచ్చేసి ఒక మంచి లంచ్ బాక్స్ రెసిపీని అయితే చూసేద్దాము. ఉసిరికాయ బీట్రూట్ రైస్ చాలా సింపుల్గా చేసుకోవచ్చు, హెల్త్కి కూడా చాలా మంచిది, చాలా కలర్ఫుల్గా కూడా ఉంటుంది. ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి అయితే చూసేద్దాము. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఏమేమి కావాలి అనేది అయితే చూసేద్దాము. ఇక్కడ నేను ముందుగా ఈ రైస్ కోసం వచ్చేసి ఒక మీడియం సైజు బీట్రూటు, అలాగే ఒక 4 ఉసిరికాయలు ఇలా తురుమైతే తీసుకున్నాను. తర్వాత వచ్చేసి పల్లీలు, జీడిపప్పు, పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, అలాగే ఎండుమిర్చి. ఇప్పుడు వచ్చేసి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించేసి స్టవ్ మీద ఇలా గిన్నె పెట్టేసుకొని పోపుకి సరిపడా ఆయిల్ అయితే వేసేసుకుందాము. ఒక 2-3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం వేడైన తర్వాత పచ్చిశనగపప్పు, అలాగే కొన్ని మినపప్పు కూడా వేసుకొని వీటైతే కొంచెం కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకుందాము. ఇవి కొంచెం వేగిన తర్వాత కొన్ని పల్లీలు, అలాగే కొన్ని జీడిపప్పును కూడా వేసుకొని వీటిని అయితే కొంచెం వేయించుకుందాము. ఇక్కడ వచ్చేసి పల్లీలు, జీడిపప్పు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు కొంచెం వేగిన తర్వాత కారానికి సరిపడా ఒక 4-5 పచ్చిమిర్చి, ఒక 5-6 ఎండుమిర్చి అయితే వేసుకోవాలి. ఇక్కడ మనం బీట్రూట్ వేస్తున్నాం కాబట్టి కొంచెం కారం ఎక్కువే అయితే వేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఒక స్పూన్ వరకు ఆవాలు వేసుకొని పోపును మొత్తాన్ని మంచిగా అయితే వేయించుకుందాము. ఇక్కడ పోపు అయితే మంచిగా వేగిపోయింది కదా. ఇప్పుడు ఒక గిన్నెలోకి కొన్ని పప్పులను అయితే తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఇప్పుడు ఇందులోకి వచ్చేసి మనం ముందుగా తురిమి పెట్టుకున్న ఉసిరికాయ తురుమునైతే వేసుకుందాం. ఇలా ఉసిరికాయ తురుము మొత్తం ఆయిల్లో కలిసేలాగా ఒకసారి అయితే కలిపేసుకుందాము. ఇలా మొత్తం కలిసేలాగా ఒకసారి కలిపేసుకొని బీట్రూట్ తురుమును కూడా వేసేసుకుందాం. ఈ రైస్ని అయితే చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. బీట్రూట్ తురుము, ఉసిరికాయ తురుము వేసిన తర్వాత మూత పెట్టేసి ఒక నిమిషం అయితే దీన్ని మగ్గించుకోవాలి.
ఒక నిమిషం మూత పెట్టేసి మగ్గించుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు వచ్చేసి రుచికి సరిపడా సాల్ట్ని అయితే వేసేసుకుందాం. ఇక్కడ వచ్చేసి నేను ఒక స్పూన్ వరకు సాల్ట్ అయితే వేస్తున్నాను. అలాగే ఒక చిన్న స్పూన్ పసుపును కూడా వేసుకుందాం.
ఇలా సాల్టు పసుపు వేసుకున్న తర్వాత సాల్టు పసుపు మొత్తం కలిసేలాగా ఒకసారి కలిపేసుకుందాము. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి కొంచెం కరివేపాకును అయితే వేసుకుందాం. కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత ఇంకొకసారి మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసుకొని బీట్రూట్ని అయితే మంచిగా ఒక 2 నిమిషాల పాటు వేయించుకుందాము తాలింపులో. ఒక 2 నిమిషాల తర్వాత బీట్రూట్ అయితే మంచిగా మగ్గిపోయింది కదా. మధ్య మధ్యలో కలుపుకుంటూ బీట్రూట్ని అయితే మంచిగా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి ఒక చిన్న స్పూను ఇంగువ అయితే వేసుకుందాము. ఇంగువ కూడా వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసి మూత పెట్టేసి ఒక నిమిషం అయితే మగ్గించుకుందాం. ఇప్పుడు ఇక్కడ బీట్రూట్ అయితే పూర్తిగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న రైస్ని అయితే వేసేసుకుందాము. ఇక్కడ ఉడికించి పెట్టుకున్న రైస్ని రైస్ని మొత్తాన్ని వేసుకొని తాలింపు మొత్తం రైస్కి పట్టేలాగా మొత్తాన్ని ఒకసారి అయితే కలిపేసుకుందాము. ఇలా మొత్తం కలిసేలాగా ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు వచ్చేసి సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని అయితే వేసుకుందాం. అలాగే మనం ముందుగా వేయించి కొన్ని పప్పులు అయితే పక్కకు తీసుకున్నాం కదా, ఆ పప్పులను కూడా వేసుకుందాం. పప్పులన్నీ తీసుకోకుండా ఉంటే మనం ఇలా బీట్రూట్ అవన్నీ మగ్గపెట్టేటప్పుడు పప్పులు మెత్తగా అయిపోతాయి కాబట్టి కొన్ని పప్పుల్ని ఇలా పక్కకు తీసేసి ఇప్పుడైతే వేస్తున్నాను. పప్పులు కూడా వేసుకున్న తర్వాత చివర్లో కొంచెం నెయ్యి వేసుకొని మొత్తం కలిసేలాగా కలిపేసుకుంటే ఎమ్మీ ఎమ్మీగా టేస్టీ టేస్టీగా ఉసిరికాయ బీట్రూట్తో రైస్ అయితే రెడీ అండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ట్రై చేయకపోతే మాత్రం ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే ఒక లైక్ చేసేయండి. ఇంతవరకు చూసినందుకు thank you so much. Next ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.